Hi everyone, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో కరకరలాడే టమాటో సేవ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. టమాటాలతో చేసే ఈ సన్నకారపూస టేస్ట్ అనేది అద్దరిపోతుందండి. టీ టైంలో కానీ పిల్లల స్నాక్ బాక్స్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ మూడు మీడియం సైజు పండు టమాటాలు తీసుకొని కట్ చేసి మిక్సీ జార్లో వేసేసి మెత్తని ప్యూరీ కింద గ్రైండ్ చేసుకోవాలి. టమాటో ప్యూరీని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే పిండి కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి స్ట్రైనర్ పెట్టుకోవాలండి. ఇందులోకి రెండు కప్పుల వరకు శనగపిండి తీసుకున్నాను. ఇది వచ్చేసి రెండు వందల గ్రాములు ఉంటుందండి శనగపిండి. ఇందులోకి ఒక అరకప్పు బియ్యపిండి వేసుకోవాలి. అంటే శనగపిండిలో పావు వంతు బియ్యపిండి తీసుకుంటే సరిపోతుంది. దీనివల్ల క్రంచీగా వస్తుందన్నమాట కారపూస. ఇప్పుడు ఈ రెండింటిని కూడా బాగా జల్లెడ పెట్టుకోవాలన్నమాట. ఎక్కడా కూడా ఉండలు పురుగులు ఏవి రాకుండా మనం బాగా మెత్తగా జల్లించుకోవాలి. ఏమీ రాలేదండి. ఇలా జల్లించుకోవడం వల్ల మనం సన్నకారపూస చేసుకునేటప్పుడు కూడా పిండి చక్కగా దిగుతుందన్నమాట. సో రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత మిగతా డ్రై ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాము. ముందుగా నేను ఇక్కడ ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఒకవేళ మీకు ఇష్టమైతే కొంచెం వాము గ్రైండ్ చేసి వేసుకోవాలి. అలాగే డైరెక్ట్గా వేసారంటే సన్నకారపూస ప్లేట్లోంచి దిగదండి. సో ఆ వాము అనేది మీ ఇష్టం అనమాట. సో ఆ తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మనం ఇందులోకి మరలా ఈ స్ట్రైనర్ని పెట్టుకొని టమాటా ప్యూరీని మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, అది వేసేసి దాన్ని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. టమాటా ప్యూరీ ఎంత గ్రైండ్ చేసినా అందులో కొంచెం విత్తనాలు తొక్కు అనేది కొంచెం మెత్తగా అవ్వదండి. అదంతా కూడా మనకి జంతికల గొట్టంలో అడ్డుపడుతూ ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే టమాటా ప్యూరీని ఇలాగా ఖచ్చితంగా మీరు ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ కూడా వేసేయండి, ఏదైనా ఎక్స్ట్రా ఉన్నా అది జ్యూస్ అంతా కూడా దిగిపోతుంది. ఇప్పుడైతే మనం ఇందులోకి ఈ టమాటా ప్యూరీ అంతా కూడా శనగపిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి కలుపుకున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వీలైతే బటర్ కూడా వేసుకోవచ్చు. ఆ రెండిట్లో ఏదైనా యూస్ చేయండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక టేబుల్ స్పూన్ వేసాను. అలా వేసి ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది పిండిది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం జంతికల గొట్టం తీసుకొని అందులోకి సన్నకారపూస చేసుకునే చిన్న చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ ఉంటుంది కదా, అది అమర్చుకొని అలాగే జంతికల గొట్టానికి కూడా లోపల కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి ఎక్కడా కూడా స్టక్ అయిపోకుండా ఈజీగా దిగిపోతుందండి. ఆ తర్వాత జంతికల గొట్టానికి సరిపడా పిండిని మనం ఫిల్ చేసుకొని ఇక మనము వేడి వేడి నూనెలో ఇలా సన్నకార పూసని ఒత్తుకోవాలన్నమాట. రౌండ్ షేప్లో అలా ఒత్తుతున్నామంటే సన్నకార పూస అనేది చుట్టలాగా చక్కగా అమరుతుందన్నమాట. దీన్ని మాత్రం మనం హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. బాగా సన్నగా ఉంటుంది కాబట్టి చాలా ఫాస్ట్గా వేగిపోతుంది. రెండు లేదా మూడు నిమిషాల్లో వేగుతుందండి. ఈ మనం వేసినప్పుడు ఇలా బాగా నురగగా వస్తుంది కదా, ఇదంతా కూడా తగ్గిపోయిన వెంటనే రెండో వైపుకి ఫ్లిప్ చేసుకోండి. సో అటువైపు కూడా ఇంకొక నిమిషం వేపుకుంటే సరిపోతుంది అనమాట. చాలా ఫాస్ట్గా పిల్లలకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనం సన్నకారపూసను చేసి పెట్టవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా వేయడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది వచ్చి మరింత టేస్టీగా వస్తుందన్నమాట. సో చూసారుగా, అటువైపు కూడా ఒక నిమిషం అయిపోయింది, చక్కగా వేగింది చూడండి. ఆయిల్లో నురుగు కూడా తగ్గిపోయింది. అంటే మనకి కారపూస రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు ఈ చుట్టని పక్కకు తీసేసుకోండి.
ఏదైనా టిష్యూ మీదకి తీసేసుకున్నారంటే ఎక్స్ట్రా ఆయిల్ కూడా అది పీల్చేస్తుంది అనమాట. సో ఇదే ప్రాసెస్లో మిగతా బ్యాటర్ని కూడా మనము చుట్టల్లాగా చేసేసుకోవాలన్నమాట. మనం తీసుకుంది ఒక రెండు వందల గ్రాముల శనగపిండి అండి, ఇంకొంచెం బియ్యపిండి, చాలా తక్కువ క్వాంటిటీ కదా, అయినా కూడా నాకు ఇక్కడ ఏడు చుట్టలు వచ్చాయన్నమాట సన్నకారపూసవి. అంటే క్వాంటిటీ బాగా వస్తుంది. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇవి అయితే మనం బయట ఎంతో రేటు పెట్టుకుంటూ ఉంటాము, ఇంట్లో అయితే ఎంతో హెల్తీ అండ్ హైజీనిక్గా ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్ని చుట్టల్ని చేసిన తర్వాత చివరిలో రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా వేయించి ఇందులోకి కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్ని చుట్టల్ని చేసుకున్న తర్వాత చివరిగా కొంచెం నలిపి కరివేపాకు కలిపి మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు ఫ్రెష్గా ఇలాగే ఉంటుంది. ఎప్పుడు తీసినా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్గా చాలా బాగుంటుంది. పిల్లల స్నాక్ బాక్స్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో చూసారు కదండి, ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీరు కూడా ట్రై చేసి నాకు ఏ విధంగా వచ్చిందనేది కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.